అవినీతికి పాల్పడి అక్రమంగా వేల కోట్లు దోచుకున్న వారిని జైలుకు పంపాలి. మెడికల్ కాలేజీలు నిర్మించి డాక్టర్లను తయారు చేసిన వారికి సన్మానం చేయాలి. కానీ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగంలో అన్ని రివర్స్లోనే ఉంటాయి. ఆయనపై ఎన్ని కేసులు ఉన్నాయో, కేసుల వరకు రాని వ్యవహారాలు ఇంకెన్నున్నాయో అందరికీ తెలుసు కదా. అయినా దర్జాగా తిరుగుతూ అందరినీ బెదిరించడం ఆయనకేం చెల్లుతుందంటే మీరేమంటారు? తాజాగా కూటమి ప్రభుత్వంతో కలిసి ఎవరైనా మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వైసీపీ అధికారంలోకి వచ్చాక వాళ్లను రెండు నెలల్లోనే జైలుకు పంపుతామని హెచ్చరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ హయాంలో ప్రారంభించి మొండిగోడల స్థితిలో ఆగిపోయిన మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోంది. జగన్ హయాంలో పది లక్షల కోట్లకు పైగా అప్పులు చేయడంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా ఉంది. ఇక స్టేట్ ఫైనాన్స్ సహకరించకపోయినా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే పీపీపీ విధానంతో మొత్తం ప్రైవేటీకరణ చేస్తుందని వైసీపీ విష ప్రచారం చేస్తోంది. ప్రైవేటు సంస్థలు మెడికల్ కాలేజీలు నిర్మించిన గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే పనిచేస్తాయి. ఇక వైద్య విద్యార్థులకు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులే అమలవుతాయి. ఈ కాలేజీలకు అనుబంధంగా పనిచేసే ఆసుపత్రుల్లో పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తారు. అయినా కూడా వైద్య కళాశాలలను ప్రైవేటీకరణిస్తున్నారని వైసీపీ నేతలు, ఆ పార్టీ భజన చేసే మీడియా సంస్థలు దుష్ప్రచారం చేస్తున్నాయి. జగన్ హయాంలో స్వయంగా ప్రభుత్వమే నడిపిన వైన్ షాపుల్లో ఎంత నాసిరకమైన మద్యం అమ్మారో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ సమస్య ప్రభుత్వమా, ప్రైవేటా, పీపీపీనా అని కాదు, వాటిని నడిపే వాళ్ళ చిత్తశుద్ధి, ప్రజల పట్ల సేవా నిరతి అనేవి ముఖ్యం. ఇక ప్రజల బాగోగులపై జగన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉంటాయో వైసీపీ పాలనలో మద్యం, ఇసుక విధానాలు గమనిస్తే ఇట్టే అర్థమైపోతుంది ప్రతి ఒక్కరికి. ఇక మెడికల్ కాలేజీల వ్యవహారంలోనూ రాజకీయమే తప్ప వైసీపీకి మరో ఆలోచన లేదని చెప్పవచ్చు.